ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 77వ అధ్యాయం. కార్తవీర్యోపాఖ్యానం మొదటి భాగము. ఓ వ్యాసమునీంద్ర, నీవు కోరినట్లుగా దుర్వామహాత్మ్యము నామప్రభావము వివరించాను. నీవింకా ఏమి వినగోరుతున్నావో చెప్పవలసింది అన్న చతురాననుడి ప్రశ్నకు పరాశరనందనుడిలా అన్నాడు. ఓ పరమేష్టి, సకల శుభకరమైన ఈ సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఎవరు ఆచరించారు? ఏ ఏ ఫలాలను పొందారు? దయతో ఆ విశేషాలన్నీ వర్ణించవలసింది. గతంలో జమదగ్ని మహర్షి ప్రియసుతుడైన రాముడు ఈ వ్రతాన్ని ఆచరించి శత్రు నిర్మూలన సామర్థ్యాన్ని, విజయాన్ని, జ్ఞానమును, దీర్ఘాయువును కూడా పొందాడు అనగానే, ఓ చతురానన, ఈ రాముడెవరు? ఎలా ఉద్భవించాడు? అతడి తల్లిదండ్రులెవరు? అతని వృత్తాంతాన్నంతటినీ విస్తారంగా తెలుపవలసింది అంటూ కోరిన వ్యాసమునీంద్రునితో చతురాననుడిలా అన్నాడు. శ్వేతద్వీపంలో మహాతపస్శాలి అయిన జమదగ్ని అనే ప్రఖ్యాతుడైన మహర్షి ఉండేవాడు. ఆయన కేవలం సంకల్పం మాత్రం చేతనే సృష్టి స్థితి లయములు కావించగలిగినంతటి సమర్థుడు, నిగ్రహానుగ్రహ సమర్థుడు, త్రికాలవేదీను, అత్యద్భుత సౌందర్యరాశి అయిన రేణుకాదేవి అతడి ధర్మపత్ని. ఈ పుణ్యదంపతుల గర్భాన విశ్వంస సంభూతుడైనట్టి రాముడు జన్మించాడు. రాముడు కూడా మన్మధుడిని తలదన్నేటంతటి సౌందర్యంతో, అమితమైన తపశ్శక్తితో, మరో సూర్యుడ అనేటంత ప్రకాశమానుడై దేవతలను, ద్విజులను, గురువులను, గో అశ్వత్థములను అమిత భక్తి శ్రద్ధలతో పూజించి ప్రతులర్పించేవాడు. అతడు భాషిస్తుంటే దేవగురువైన బృహస్పతి స్ఫురించేవాడు. పితృవాక్యపాలన తత్పరుడు, మిక్కిలి ఓర్పు కలిగి గాంభీర్యంతో ఉండేవాడు. ఇటువంటి సద్గుణ సంపన్నుడైన రాముడు ఒకనాడు తండ్రి యొక్క ఆజ్ఞానుసారం యజ్ఞకర్మకు సమిధలను సేకరించేందుకని అరణ్యానికి వెళ్ళాడు. ఆ సమయంలో అమిత అమిత బల పరాక్రమోపేతుడు, ఒక్కసారిగా 500 బాణములు విడువగలవాడు, అత్యంత బలపౌరుషాలతో ఇంద్రాది దిక్పాలకులచే సేవించబడుతున్నవాడు, అపారమైన చతురంగ బలోపేతుడు, కేవలం తన శంఖధ్వని చేతనే శత్రుసేవారముల గుండెల వియచేసేవాడు అయిన కార్తవీర్యుడు వేటకని అడవికి విచ్చేసి తనతో చతురంగ బలాలు వెంటరాగా నీలమైన వస్త్రాన్ని ధరించి నీలఛత్ర పతాకంతో శోభితుడై సైనికులు వెంటరాగా వేటాడుతూ సహ్యాద్రి పైనున్న ఒకానొక ముని ఆశ్రమ సమీపానికి చేరుకున్నాడు. ఇది ఎవరి ఆశ్రమము అంటూ సేవకులను ప్రశ్నించగా, ప్రభు, మహాతపస్వి ఆగ్రహానుగ్రహ సమర్థుడు అయినట్టి జమదగ్ని ముని యొక్క దివ్య తపోభూమి ఇది. కేవలం ఆ పుణ్యపురుషుని సందర్శించటం చేతనే సకల పాపములు పటాపంచలైపోగలవు. నీవు తప్పక ఆతడి దర్శనం చేసుకోవాల్సింది. మహాత్ముల దర్శనం చేత నీవు, నీ వల్ల మేము ఉపకారం పొందగలము అన్న దూతవాక్కులు విన్న కార్తవీర్యుడు తన అపార సేనావాహినిని అక్కడే విడిది చేయించి కొద్దిమంది ముఖ్యులు వెంటరాగా ఆ జమదగ్నిముని ఆశ్రమంలోకి వెళ్ళాడు. అక్కడ దర్భాసనం పైన కూర్చుని ప్రజ్వరిల్లే అగ్నిలా ప్రకాశిస్తున్న మునిపుంగవుని చూసి తన సహచరులతో సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించాడు. ఆ జమదగ్ని మహర్షి రాజుతో కూడా వచ్చిన వారికి ఆదరంతో యథోచితరీతిన ఆతిథ్యమిచ్చి గౌరవించాడు. రాజుతో కూడా వచ్చిన పరివారమంతా అక్కడి సరోవరంలోని నిర్మల జలాలలో స్నానం చేసి సేద తీరి ఆ ఆశ్రమంలోనే ముని యొక్క శిష్యులు చేసే వేదఘోషలను వింటూ శాస్త్ర చర్చలను సైతం శ్రద్ధగా ఆలకించారు. అప్పుడు ఆ రాజు ముని యొక్క ఆతిథ్యానికి సత్కారాలకు సంతసించి ఇలా అన్నాడు. ఓ మునిసత్తమ, తమ సందర్శన భాగ్యం చేత నేటికి నా తపోవృక్షము ఫలించింది. నా జన్మ పూర్వీకులైన పితరులు ధన్యమైనారు. శృతులలో ఏదైతే పరబ్రహ్మమని చెప్పబడుతున్నదో ఆ మంగళకర స్వరూపమే తమది. నీ యొక్క అతిథి సత్కారం చేత అత్యంత సంతుష్టుడనైనాను అన్న రాజు మాటలకు ఆ మహర్షి చిరుదరహాసం చేస్తూ సర్వజ్ఞుడై ఉండి కూడా ప్రసన్న చిత్తంతో ఇలా ప్రశ్నించాడు. ఓ రాజా, నీవెవరువు? ఎవరి కుమారుడువు? ఏం పని మీద ఇటుగా వచ్చావు? దానికి ఆ రాజు ఇలా బదులిచ్చాడు. ఓ మహాత్మా, నా పూర్వజన్మ పుణ్యపరిపాకం వల్ల మీ సందర్శన భాగ్యం నేడు మాకు కలిగింది. నేను కృతవీర్యుని పుత్రుడను. కార్తవీర్యుడన్న నామధేయం నాది. ఇక మాకు సెలవైతే నగరకు తిరిగి వెళ్ళగలము. అప్పుడు ఆ గౌతమముని, ఓ రాజా, నీ ఖ్యాతిని నేను ఇదివరలో వినే ఉన్నాను. నిన్ను చూడాలన్న నా ఆకాంక్ష నాకు ఎంతో కాలంగా ఉన్నా అది నేటికి ఫలించింది. నీవు ఇలా నా ఆశ్రమానికి విచ్చేయటం వల్ల నా దేహము, అంతరాత్మజ్ఞానము, ఆశ్రమము, సంపదలు సర్వము సార్థకములైనాయి. అతిథివై వచ్చిన నీవు ఏమి భుజింపకుండా ఎలా వెళ్ళగలవు? నీకిచ్చట కొదవేమీ లేదు. నీ వంటి అతిలోక పరాక్రమవంతునికి ఆతిథ్యమిచ్చిన ఖ్యాతి నాకు లోకంలో కలుగనీయి. కనుక కొంచెం తడవారి భోజనం చేసి వెళ్ళు అన్నాడు. అప్పుడు ఆ కార్తవీర్యుడు, ఓ మునివర్య, ఇప్పుడు భోజన సమయం కనుక తమ ఆజ్ఞ మేరకు తప్పక భుజించగలను. శ్రోత్రియులైన వారి ఇంట అన్నము లేకపోయినా జలాన్ని యాచించైనా సరే త్రాగమని కదా శాస్త్రవచనం. అలా అయినప్పటికీ నాతో కూడా వచ్చిన పరివారాన్నంతటినీ వదిలి నేనొక్కడిని కేవలం నీళ్ళైనా సరే త్రాగనిచ్చగించను. మా సిబ్బందికి అందరికీ భోజనం పెట్టగల శక్తి తమకు లేదని నాకు తెలుసు. కనుక నాకు సెలవిప్పిస్తే పోయి వస్తాను అన్నాడు. ఓ కార్తవీర్య మహారాజా, నేనెట్లా ఇంతమంది పరివారానికి ఆతిథ్యం ఇవ్వగలనా అన్న సందేహం నీకు వద్దు. ససైన్యంగా నాలుగు విధాల భక్షభోజ్య చోప్యలేహయాదులతో అందరికీ భోజనపు ఏర్పాట్లు చేస్తాను. తపస్సు వల్ల సాధించలేనిదేదీ లేదు కదా. కనుక నీవు నీ సందేహాన్ని వీడి వదిలి వచ్చిన సిబ్బందిని అందరినీ కూడా రప్పించు. ఈ అందరూ నదీ తీరంలో క్షణకాలం విశ్రమించి ఈ సుందర నదీ తీరంలో క్షణకాలం విశ్రమించు. భోజన పదార్థములన్నీ సిద్ధమయ్యాక సంతోషంతో వాటిని వీక్షిద్దువుగాని అన్న జమదగ్నిముని వాక్యాలను మనస్సులోనే ఆశ్చర్యపోతూ ఆ రాజు నదీ తీరానికి వెళ్ళాడు.
అప్పుడు ఆ ముని తన పత్నిని పిలిచి ఆ వృత్తాంతాన్నంతా చెప్పాడు. ఆ ఇరువురు దేవలోకంలోని కామధేనువును స్మరించి పూజించారు. ఓ ధేనుశ్రేష్టమా, మా ఆతిథ్యంలో ఎటువంటి కొరత కలుగనీయక మా మానం కాపాడు. అసంఖ్యాకమైన పరివారమంతటిలోనూ రాజును ఆతిథ్యానికి ఆహ్వానించాము. సైన్య సహితంగా ఉన్న ఆ రాజుకు తృప్తి కలిగేలా రుచ్యమైన సకల ఆహార పదార్థములను శీఘ్రముగా సమకూర్చవలసింది. లోకంలో సత్యం నిలిచేలా, నాకు అపకీర్తి కలుగకుండేలా అతిథులను ఆచరించకపోయినా అసంతృప్తి నాకు కలుగనీయక నా ప్రార్థనను ఆలకించి నీకు తోచినట్లు చేయి. ముని దంపతుల ప్రార్థనను ఆలకించిన కామధేనువు తన మహాప్రభావం చేత క్షణకాలంలో రాజోచితమైన నగరును నిర్మించింది. రమ్యమైన సుందర ఉద్యానవనాలతోనూ రత్న ఖచిత దివ్య మందిరాలతో సర్వాంగ సుందరంగా అలంకరించబడి రాజోచిత భోగాలన్నీ కలిగి విశాలమైన భవంతులను కొలువు తీరేందుకు అనువైన సభా మంటపాలను కలిగిన ఆ భవంతి అనేకములైన ధ్వజములు పతాకములతో శోభిల్లుతూ ఉంది. మంగళ వాయిద్యాలు కర్ణపేయంగా వీణుల విందు చేస్తుండగా అతిథుల విందును తగిన భోజన పదార్థాలన్నీ భోజనశాలలతో సహా అమర్చింది. ఏర్పాట్లన్నీ సరిగ్గా ఉన్నాయని సంతృప్తి చెందిన జమదగ్నిముని కార్తవీర్య మహారాజును భోజనానికి పరివార సమేతంగా రావలసిందని కబురు పంపి సకల పదార్థములను వడ్డింపచేశాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని కార్తవీర్యోపాఖ్యానం అనే 77వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.